ఒక రాజు డివోర్స్ అడగడం వల్ల ఒక చర్చి పుట్టింది అంటే నమ్ముతారా? క్రీస్తు శకం 1500 సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశపు రాజు అయిన హెన్రీ 8కి ఒక సమస్య వచ్చింది. అదేంటంటే స్పెయిన్ దేశపు యువరాణిని ఆయన పెళ్లి చేసుకున్నాక ఆయనకు మగపిల్లాడు పుట్టలేదు. దాంతో రాణి శపించబడింది అనుకుని ఇంగ్లాండ్ సింహాసనం కోసం రాణికి విడాకులు ఇద్దామని అనుకున్నాడు. కానీ అప్పుడు ఇంగ్లాండ్లో కూడా కేథలిక్ చర్చి ఉండేది. అప్పటి పోప్ అలా విడాకులు ఇవ్వకూడదు అని సంఘంలో జరగని పని అని తేల్చి చెప్పేశాడు. దాంతో హెన్రీ 8 రాజు కాబట్టి ఇంగ్లాండ్ దేశంలో పోప్కు ఎటువంటి అధికారం లేదు, కేవలం రాజకీయం ఉంది అని రూల్స్ మార్చేసి విడాకులు తీసుకున్నాడు. అప్పుడు కేథలిక్ చర్చ్కి ఇంగ్లాండ్ మీద అధికారం పోయింది. మొదట్లో ఆ విడిపోయిన చర్చి కూడా కేథలిక్ చర్చిలానే ఉండేది. కానీ రాజులు మారే కొద్దీ కాలక్రమేణా అనేక మార్పులు చెందుతూ ఇప్పుడు యాంగ్లికన్ చర్చ్ అనే ఒక సపరేట్ డెనామినేషన్ లాగా మారిపోయింది. ప్రపంచవ్యాప్తంగా దానికి 85 మిలియన్ కన్నా ఎక్కువ మంది సంఘస్థులు ఉన్నారు. ఇది ఒక రాజు విడాకుల కోసం ఏర్పడిన ఒక సంఘం యొక్క కథ.